యువత, మేధావులు, ప్రజలు ఇప్పుడు కనుక ఆలోచించకపోతే భవిష్యత్తు మటుకు అంధకారంగా ఉంటుందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రమాదాన్ని గుర్తిస్తలేం మనం. ప్రమాదాన్ని ఇప్పుడు మొన్న కొన్ని ప్రాంతాల్లో భూకంపం వచ్చినప్పుడు మీరందరూ టీవీలో కానీ పేపర్స్లో కానీ చూసుంటారు. అక్కడ ఉండేటటువంటి పక్షులు, కుక్కలు, జంతువులు 24 అవర్స్, 48 అవర్స్ ముందు అక్కడ ప్రాంతం నుంచి వెళ్ళిపోయింది. అంటే జంతువులు ఆలోచిస్తూ, జంతువులకు తెలిసిపోతుంది ఇక్కడ భూకంపం వస్తుంది కాబట్టి మేము ప్రాణం రక్షించుకోవాలా అని అక్కడి నుంచి పారిపోతున్నారు. సమాజం అభివృద్ధి చెందింది, ఎడ్యుకేషన్ పెరిగిపోతున్నది, పత్రికలు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, యూట్యూబ్లు వచ్చినాయి. మనందరం కూడా ఎంతో మేధావులు అనుకుంటున్నాం, బాగా చదువుకున్న వాళ్ళం అని చెప్పేసి అనుకుంటున్నాం. అయినా ఈ సమాజం అంటే భవిష్యత్తులో జరిగేటువంటి ప్రమాదాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఎటువంటి ప్రమాదం అంటే బహుశా ఒక 3-4 ఏళ్ల తర్వాత, 4-5 ఏళ్ల తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో పీల్చుకోవడానికి మీకు పరిశుద్ధమైన గాలి దొరకదు. ఆక్సిజన్ లెవెల్స్ టోటల్ పడిపోతాయి. మీకు ఛాతీ రోగాలు, రుగ్మతలు, అనేక వ్యాధులు, క్యాన్సర్కి దారితీసిన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. తాగడానికి నీళ్లు దొరకవు. ఎక్కడ బోర్ వేసినా మీకు పచ్చటి నీళ్లు, ఎర్రటి నీళ్లు వస్తాయి చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం మీద. ఇవాళ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎట్లా పరిస్థితి ఉన్నదో హలో అంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎల్బీ నగర్లో ఇంతకుముందు సిరీస్ కంపెనీ ఉండే, ఆ సిరీస్ కంపెనీలో ఆ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి తెలుసు, అక్కడ 500 మనకు గజాల లోపలికి బోరేసినప్పటికి కూడా, మీటర్ల బోరేసినప్పటికి కూడా పచ్చటి నీళ్ళు వచ్చేటి అందులో. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి.
అంటే ప్రకృతిని మొత్తం మనం నాశనం చేసేసేయాలా? ఎవరి కోసం నాశనం చేస్తున్నాం? ఎందుకోసం చేయాలా? దీనివల్ల అభివృద్ధి ఏం జరుగుతుంది? అసలు ఫార్మా కంపెనీస్ అంటే ఏంటిది? మరి ఫార్మా కంపెనీస్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నదా? ఒక్క మాటలో మీకు చెప్పాలంటే, ఇంట్లో ఎవరు చెత్త వేసుకోరు. ఇంట్లో చెత్త బాగా విరిగిపోయింది అంటే, ఒక వాడకట్లో చెత్త బాగా విరిగిపోయిందంటే తీసుకెళ్ళి ఊరు బయట వారేస్తాం. ఇంట్లో ఎవరు అంటే చెత్త కుప్ప ఉంచుకోవడానికి ఒప్పుకోరు. ఇవాళ ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు ఏవి కూడా వాళ్ళ దేశాల్లో చెత్త కుప్పలు వేసుకోవడానికి రెడీగా లేవు. అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, వేరే ఏ దేశమైనా కానీ developed countries they are not inclined for accepting for establishment of pharma companies. ఎందుకు? వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి కావాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళకి కావాలి. కానీ వాళ్ళ మన మూర్ఖుల పరిస్థితి ఎట్లా ఉందనంటే, ఆ ఫార్మా కంపెనీని తీసుకొచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాలని చాలా సంవత్సరాల నుంచి ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతున్నది. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఆ కార్యక్రమం ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇది ప్రమాదం. దీనిలో రెండవ కోణం నుంచి కనుక మనం ఆలోచించి చూస్తున్నట్లయితే, రెండవ కోణంలో జరిగేది ఏంటిది? రైతు దగ్గరికి వెళ్ళి భూమి తీసుకుంటున్నారు, ల్యాండ్ ఎక్విజిషన్ అంటున్నారు. Land acquisition for public purpose అంటున్నారు. అంటే ప్రజా ప్రయోజనాల కోసం మేము భూములు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఇందులో ఏమైనా ప్రజల ప్రయోజనం ఉన్నదా అంటే ఏమంటున్నారు? ఒక కంపెనీ వస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఎంతమందికి వస్తాయి ఉద్యోగాలు? ఒక 500 మందికో 1000 మందికో ఉద్యోగాలు వస్తే రావచ్చు. అది కూడా ఫార్మా కంపెనీలో పనిచేసే ఉద్యోగాలు వస్తాయి, రావచ్చు. పెట్టుబడులు వస్తున్నాయి. పెట్టుబడులు వస్తే ఏం లాభం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది అని మనం ఆలోచిస్తే, మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు నడిపేటటువంటి వాళ్ళు, అదానీ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు, లేకపోతే ఇక్కడ మనకు రెడ్డి ఉన్నాడు ఆయన కంపెనీ, డాక్టర్, కొన్ని కంపెనీస్, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి.
ప్రపంచం మొత్తంలో రెండు రంగాల్లో ఉన్న దోపిడీ, మూడు రంగాలు దాదాపు చెప్పుకోవచ్చు. ఒకటి రక్షణ రంగం అండి, అంటే ఆయుధాలు అమ్మడం కొనుగోలు. ఆయుధాలు అమ్మడం కొనుగోలులో ప్రపంచంలో నంబర్ 1 వ్యాపారం కూడా జరుగుతుంది. మన గాజాలో ఇంకా ఎందుకు శాంతి జరుగుతలేదు, బాంబులు ఎందుకు పడుతున్నాయి, లేదా రేపు తెల్లారి ఇరాన్కు అమెరికాకు మధ్య ఎందుకు ఘర్షణ వస్తుంది, లేదా మరొక చోట జరిగేటటువంటి ఘర్షణ కారణం ఏంటిది, రష్యాకు యూక్రెయిన్కు మధ్య ఎందుకు ఒక రావణ కాష్టం మాదిరిగా కాలుతా ఉన్నది పరిస్థితి అంటే, ఒక్క మాటలు మీకు చెప్పాలంటే ఆ వ్యాపారస్తుల దగ్గర కుప్పలు కుప్పలుగా ఆయుధాలు పేర్కొనిపోయినాయి. వేల కోట్ల విలువ చేసినటువంటి ఆయుధాలు ఇవాళ అమెరికన్ కంపెనీ దగ్గర కానీ, రష్యా కంపెనీ దగ్గర కానీ, కొన్ని దేశాల కంపెనీల దగ్గర కానీ అవి అమ్ముడు పోవాలి, అవి సేల్ కావాలి. స్టాక్ ఉంది వాళ్ళ దగ్గర, బాంబ్స్ స్టాక్ ఉన్నాయి, మిజైల్స్ స్టాక్స్ ఉన్నాయి. ఒక్కొక్క బాంబు వేస్తే మొత్తం ఒక సిటీ మొత్తం, లేకుంటే ఒక బిల్డింగ్ మొత్తం పడిపోయేటటువంటి ఒక బాంబుస్ మా దగ్గర ఉన్నాయి. అవి అమ్ముడు పోవాలి, పైసలు కావాలి వాళ్ళకి, డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే అక్కడ పెట్రోల్ పోయాలా, పెట్రోల్ పోస్తే అది కాలుతూ ఉండాలా. ఏంటిది పాకిస్తాన్ చూసినావా, ఓ మన మీద దాడి చేయొచ్చు కాబట్టి మేము 50,000 కోట్ల ఆయుధాలు కొంటున్నాం, 60,000 కోట్ల ఆయుధాలు కొంటున్నాం. చైనా దాడి చేయొచ్చు రక్తలారి కాబట్టి మేము కొంటున్నాం. అదాని పోయి అక్కడ పెట్టుబడులు పెడతాడు, అంబానీ పోయి అక్కడ పెట్టుబడులు పెడతాడు, జరిగేటువంటి దోపిడీ జరుగుతూ ఉంటుంది. వ్యాపార లావాదేవీలకు వచ్చేసరికి ఏం జరగాలో జరుగుతూ ఉంటుంది. ఇట్లా పడుతుంది అది. అందుకని ఏంటంటే ఇక్కడ మనం ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మందుల కంపెనీ దోపిడీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను చదివిన గుండె ఆపరేషన్లో గుండెకేసే స్టంట్ ఇవాళ మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా లక్ష, లక్షన్నర రూపాయలు చెప్తా ఉన్నారు. దాని అసలు ఖరీదు మనం అమెరికాలో కానీ వేరే దేశాలకు పోతే 10,000 కూడా ఉండదు, 10,000 కూడా ఉండదు, జస్ట్ 10,000 రూపీస్లో దొరుకుతుంది. ఒక్కొక్క ఇంజెక్షన్, ఒక్కొక్క మందు అసలు రేట్ ఎంత, ఇవాళ మనకి ఏ రేటుకు వీళ్ళు కార్పొరేట్ కంపెనీలు వాళ్ళు ఇస్తున్నారు, కార్పొరేట్ దవాఖానా వాళ్ళు ఇస్తున్నారు.
తలనొప్పి అని పోయిందనుకో, నీకు ఇక్కడ స్టమక్లో స్కానింగ్ చేయించుకోవా, ఎందుకైనా మంచిది చేయించుకోవా స్కానింగ్. స్టమక్ స్కానింగ్ చేసినాం సరిపోదండి, బ్రెయిన్ కూడా స్కానింగ్ చేయించుకోను, ఇంకేమైనా ఉండిండొచ్చు అక్కడ. వాడు పోతే హాస్పిటల్కి పోతే ఇల్లు గుళ్ళ గుళ్ళ కావాల్సిందే. ఏదో ఇన్సూరెన్స్ లేకపోతే, లేకపోతే మరొకటి లేకపోతే, మరొకటి లేకపోతే ఆ కుటుంబం సర్వనాశనం అయిపోవాల్సిందే. లాస్ట్కి అయితే ఇప్పుడు చూస్తూ ఉంటుందే, ఆ పేషెంట్ చనిపోయిన తర్వాత కూడా వాడిని వెంటిలేటర్ మీద పెట్టేసి ఇవాళ డబ్బులు వసూలు చేసి ఉండే పరిస్థితిలో మనం ఉన్నాం చాలా చోట్ల. ఫ్యామిలీ ప్లానింగ్ కాదు, ఏది డెలివరీ ఆపరేషన్స్ అయితే, ప్రెగ్నెంట్ ఉమెన్కి జరిగే ఆపరేషన్లు అయితే అనేక సర్వే రిపోర్ట్ల ప్రకారంగా 80% ఆపరేషన్లు అసలు అవసరమే లేదు, కేవలం డబ్బుల కోసం చేసే పరిస్థితి, కేవలం డబ్బుల కోసం. ఈ మందుల మాఫియాలను మందులు కావాలి, మెడిసిన్స్ కావాలి. యాక్చువల్గా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు మేడం చెప్పినట్లు ఆ యూత్కి కూడా మిగతా అందరు కూడా మాకు సజెషన్ కూడా భవిష్యత్తు లోపల కూడా ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, మంచి గాలి పీల్చుకోండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, లేకపోతే మంచి ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ 99% చిన్న చిన్న దానికి కార్పొరేట్ హాస్పిటల్ కానీ మనకి పోకుండా ఉంటేనే బెస్ట్ అనేది మా యొక్క అభిప్రాయం. వీలైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి, వీలైనంత వరకు. మేము చాలా గమనించాం, బాలసుబ్రహ్మణ్యం కనుక హాస్పిటల్లో ఒక 2-3 నెలలు అడ్మిట్ కాకపోయి ఉంటే బతికేవాడు. యాక్చువల్గా ఏసీ రూమ్లో పెట్టి కాళ్ళు కాళ్ళు చేతులకు ఇక్కడ వైర్లు పెట్టి, ఇక్కడ వైర్లు పెట్టి, తలకాయ వైర్లు పెట్టి, వాడు కాళ్ళు కలగది, చేతులు కలగది, బెడ్ మీద ఉంటాడు. 3 నెలలు బెడ్ మీద ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎట్లా అవుతుంది? మనిషి గుండె ఎక్కడ స్ట్రాంగ్ అవుతుంది? అలా లేచి ఒక 2 కిలోమీటర్లు పరిగెత్తి నువ్వు ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి ఏతుందో ఇవాళ ఒక మందుల మాఫియా ఈ దేశంలో వాళ్ళు పనిచేస్తుంది. ఆయుధాల మాఫియా ఇంటర్నేషనల్ ఎట్లా పనిచేస్తుందో మందుల మాఫియా ఇంటర్నేషనల్ ఎట్లా పనిచేస్తుంది. ఆ మందుల మాఫియాకు ఇవాళ మనోళ్ళు కార్పెట్స్ వేసి పిలుస్తున్నారు. వాడు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడతాడు. ఇందాక నేను చెప్పినట్లు వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది, భూగర్భ జలాలు మొత్తం కాలుష్యం అయిపోతాయి. మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, మన భవిష్యత్తు ఏమైపోతుంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండో కోణం ఏంటంటే భూమి తీసుకుంటున్న ఒక రైతు దగ్గర ఉదాహరణకు 3 ఎకరాల భూమి ఉంది, భూమి తీసుకుంటుంది ప్రభుత్వం. ఏమంటే ప్రజా ప్రయోజనాల కోసం అంటుంది. ఇది ప్రజా ప్రయోజనాల కోసమా, వ్యాపారస్తుల కార్పొరేట్ల ప్రయోజనాల కోసమా అనేది ఆలోచించాలి. కేవలం వ్యాపారస్తుల కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం తప్పించి ఇది ఎంత మాత్రం ప్రజల ప్రయోజనాల కోసం కాదు అనేది స్పష్టం. ఇక రెండో రకమైన దోపిడీ ఏంటిది? భూమి తీసుకుంటున్నావు, 3 ఎకరాల భూమి ఉంది రైతు దగ్గర, ఎకరాకి ఎంత ఇస్తావు నువ్వు? మ్యాక్సిమం 20 లక్షలు ఇస్తావు, లేదు 22 లక్షలు ఇస్తావు. ఇవాళ మార్కెట్లో భూమి రేట్ ఏమున్నది? కొన్ని చోట్ల 80 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు, 1 కరోడ్ రూపీ కూడా కొన్ని చోట్ల పోతుంది. అలాంటి భూమికి ఇవాళ 20 లక్షలు ఇస్తావు నువ్వు. 3 ఎకరాలకు 60 లక్షలు ఇస్తే ఆ రైతు ఇంకో చోట భూమి కొనుక్కోలేడు, ఎట్టి పరిస్థితులు కొనుక్కోలేడు, ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇది 2013లో ఉన్నటువంటి భూసేకరణ చట్టం ఏమని చెప్తున్నది? ఇందాక మేడం చెప్పినట్లు, మనకు మల్లేష్ కూడా చెప్పినట్లు, 80% ప్రైవేట్ కంపెనీల కోసం భూములు తీసుకునేది ఉంటే 80% మంది రైతులు, భూమి కోల్పోయే రైతులు ఒప్పుకోవాలి కంపల్సరీ. ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ పొత్తులో కనుక చేసేదైతే 70% మంది రైతులు ఒప్పుకోవాలా? మరే భూమి ఎక్కడ భూమి అందుబాటులో లేనప్పుడు మాత్రమే ఈ భూమి తీసుకోవాలా? పనికిరాని భూములు కానీ, బంజరు భూములు కానీ, ఇంకో వేరే భూములు కానీ, రెండు పంటలు పండే భూములు తీసుకోవద్దు. చాలా కండిషన్స్ ఉన్నాయి. 2013 చట్టం మీకు ఇచ్చిన కరపత్రంలో మేము చేసినాం. మిగతా వాళ్ళు మనకు అందరు కూడా కరపత్రాలు డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభు వాళ్ళని చూసి మిగతా వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కరపత్రాలు ఇచ్చేసేయండి. అందుకని 2013 చట్టం, 2013 చట్టం ఇచ్చేటువంటి మొత్తం రక్షణలన్నీ కూడా గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం ఆ రక్షణలు మొత్తం తీసేసింది. ప్రజాభిప్రాయ సేకరణ వద్దన్నది, 80% 70% ప్రజలు ఒప్పుకోవాల్సిన అవసరం లేదన్నది, ఇట్లా తీసేశారు రక్షణ. ఇవాళ వీళ్ళు ఏమన్నారు? ఇప్పుడు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే, మేము 2013 చట్టంలో ఉన్న రక్షణను కొనసాగిస్తాము అని చెప్పి చెప్పారు. అనవసరంగా మేము భూములు తీసుకుంటే ఆ భూములు మేము తిరిగి రైతులకు ఇచ్చేస్తాము అని చెప్పి చెప్పినారు. ఇవాళ దాన్ని వల్ల వీళ్ళు ఫాలో కావడం లేదు.
ఇప్పుడు ఎంత దుర్మార్గం అంటే యూనివర్సిటీకి, సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి 400 ఎకరాల భూమి కూడా తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సాకేమని చెప్తున్నారు, ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఎంతుందో మేము ఎప్పుడో దానికి ఒక 380 ఎకరాలు వేరే వేరే దగ్గర ఇచ్చినాం. ఏదో ఊరి పేరు చెప్పారు, బాచనపల్లిలో భూపన్పల్లి దగ్గర 380 ఎకరాల భూమి ఇచ్చినాం కాబట్టి 400 ఎకరాలు తీసుకుంటున్నాం. మరి యూనివర్సిటీ భూమి తీసుకోవడానికి ఒక ప్రొసీజర్ ఉన్నది. యూనివర్సిటీ భూమి ప్రొసీజర్ అంటే యూనివర్సిటీకి ఒక గవర్నింగ్ కౌన్సిల్ ఉంటుంది. గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ కావాలా, ఆ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్లో వాళ్ళు తీర్మానం చేయాలా. చేసిన తర్వాత ఈ భూముల్ని ప్రభుత్వానికి ఇస్తున్నట్లు, ప్రభుత్వం ఇచ్చే భూములు వీళ్ళు తీసుకున్నట్లు ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉండాలి. మీకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదు, ఏమీ లేదు. ఆ భూములు యూనివర్సిటీ పేరు మీద బదిలీ అయినట్లు ఏం రికార్డ్స్ ఉన్నాయో ఏం రికార్డ్స్ లేవో తెలియదు. కానీ వీళ్ళు మట్టుకు ఈ 400 ఎకరాలు ఎంత దుర్మార్గం అంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటిది హలో దుర్మార్గం ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఏదంటే వ్యాపారస్తులకు లాభం చేయదు. అతని స్నేహితుడు ఎవరు ఢిల్లీరావు పేరుంది, బిల్లీరావు, వాడు ఒక కంపెనీ పెట్టాడంటే బిల్లీరావు. ఆ కంపెనీ వాడికి 400 ఎకరాల భూమి, మేము యూనివర్సిటీ భూమిని ఎక్కడ
800 సార్. ఆ 400 కాకుండా గోల్కొండ దగ్గర 500, మొత్తం 1300 ఎకరాలు సార్.
ఆ సార్ చెప్తాడు, మళ్ళీ సార్ మాట్లాడి చెప్తారు. 1300 ఎకరాల భూమి అట మొత్తం. మరి ఎంత ఎవరి భూమి, ఎవరి సంపద అది, అందులో ఎవడు ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, అందులో ఇంత దోపిడా, ఇంత పచ్చి దోపిడా వాడు ఇస్తే ఇవాళ ఆ భూమి తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఈ చంద్రబాబు నాయుడు ఏమేం చేసినారని చూసినారు. చూసిన తర్వాత ఏంటంటే 400 ఎకరాలు చంద్రబాబు నాయుడు ఇచ్చారు. మరి ఏం జరిగిందో ఏమో, తర్వాత సెటిల్మెంట్ కుదరనట్లున్నది. వాళ్ళు ఏం చేసినారంటే తిరిగి వాపసు తీసుకుంటున్నామని చెప్పి తీసుకున్నారు. దాని మీద వాడు హైకోర్టులో కేసు వేశాడు, ఓడిపోయాడు. సుప్రీంకోర్టులో కేసు వేశాడు, ఓడిపోయాడు. నా దగ్గరికి వెళ్ళి తీసుకోవడం తప్పన్నాడు వాడు, కరెక్టే అని కోర్టులు చెప్పినాయి. ఆ విధంగా ప్రభుత్వం గెలిచింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమిని ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ అయినట్లు ఉండే డాక్యుమెంట్స్ మీద ఎవరు సంతకం పెట్టారు? రిజిస్ట్రార్ ఒక్కడు పెడితే చెల్లుతుందా, లేక వీసీ ఒక్కడు పెడితే చెల్లుతుందా? చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అది కాక అక్కడ ఉండేటువంటి అడవిని రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి ఇవాళ వాళ్ళు ప్రవర్తించాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
అదేవిధంగా ఏదైతే భూసేకరణ ఇవాళ ఫార్మా కంపెనీల కోసం భూములు ప్రభుత్వం సేకరించవద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఫార్మా కంపెనీల కోసం భూములు సేకరించవద్దు. ఫార్మా కంపెనీలు హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే చుట్టుపక్కల వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది, జలాలు కాలుష్యం అయిపోతాయి, భవిష్యత్ తరాలకు మంచి గాలి దొరకదు, మంచి నీళ్లు దొరకవు. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఔటర్ రింగ్ రోడ్ కోసం కానీ, రీజనల్ రింగ్ రోడ్ కోసం కానీ, ప్రాజెక్టుల కోసం కానీ భూములు కనుక తీసుకున్నట్లయితే 2013 చట్టాన్ని ఖచ్చితంగా ఫాలో చేయాలని చెప్తున్నాము. భూమికి బదులు భూమి ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము. ఒక రక్షణ అనేటువంటిది రైతులకు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీనికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ సమావేశం అయిపోయిన తర్వాత ఏ ప్రాంతాలకు వెళ్ళి రైతులు వచ్చినారో, ఎక్కడి నుంచి అయితే మన కార్యకర్తలు యూత్ వచ్చినారో, ఈ అన్ని గ్రామాలు తిరగాలి మేడం. మొత్తం అన్ని గ్రామాలు ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అవుతున్నదో, ఎక్కడెక్కడైతే ఫార్మా కంపెనీలు వస్తున్నాయో, ఎక్కడెక్కడైతే ఇంతకుముందు గతంలో ప్రభుత్వం భూములు తీసుకొని మళ్ళా వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళీ ఖాళీ చేయించాలని ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ ప్రాంతాలు తిరగాలి. ముఖ్యంగా మన వాళ్ళు ఇందాక చెప్పినట్లు అది ఆరేగూడ విలేజ్లో ఇంతకుముందు వచ్చినటువంటి ఫార్మా కంపెనీ దగ్గర మొత్తం వాతావరణం కాలుష్యం అయిపోయింది, భూగర్భ జలాలు కాలుష్యం అయిపోతున్నాయని చెప్పేసి మన వాళ్ళు చెప్పినారు. అక్కడ మీరందరూ కూడా ఆలోచించి ఆ గ్రామంలో ఒక నిరాహార దీక్ష క్యాంపు ఏర్పాటు చేయడము, లేకపోతే అక్కడ ఒక పాదయాత్ర లాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడము చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మనకు మల్లేషు, నరసింహ, ప్రభు వీళ్ళందరూ కూడా కూర్చుండి, సరస్వతి మేడం మిగతా వాళ్ళతో ఆలోచించి, ఇంద్రసేన వీళ్ళందరూ కూడా ఎక్కడ ఎలాంటి కార్యక్రమం అక్కడ చేయాలా అనేది మీరు డిసైడ్ చేయండి. ఆ ప్రాంతం కూడా తీసుకొని అక్కడ ఏదో ఒక కార్యక్రమం మటుకు మనం చేయాలి. నిరాహార దీక్ష చేస్తారా? ఎందుకంటే ఎండలు బాగున్నాయి కాబట్టి పాదయాత్రకు కొంచెం ఇబ్బంది కావచ్చు. కాబట్టి నిరాహార దీక్ష చేయండి. హలో అందరిని పిలవండి, అందరం నేను కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటా, మిగతా వాళ్ళు కూడా పాల్గొంటారు. దాని లోపల పెద్ద ఎత్తున అక్కడ వీలైనంత జన సమీకరణ చేసి ప్రభుత్వానికి ఒక గట్టిగా మనం ఆన్సర్ చెప్పేటువంటి విధంగా అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇక్కడ చాలామంది మనకు వచ్చున్నారు, మీ అందరికి కూడా ధన్యవాదాలు. నేను ఇప్పుడు మన మిత్రుడు ప్రొఫెసర్ వినాయక్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.